అన్నా, మూడు సిగరెట్లు అన్నా.
ఏ నాకు అద్రా, నేను బంద్ చేసిన తాగుడు.
మళ్ళా నీకేం రోగం పుట్టిందిరా?
మా పోరికి మాట ఇచ్చిన మా అన్ని బంద్ చేస్తా అని. అద్దు అద్దు, మీరు తాగురి.
మందన్న తాగుతానావా? అది కూడా గుద్దల పడతలే అని అద్దంటున్నావా?
ఆ, మందు కూడా బంద్ చేసిండు ఆడు.
అబ్బో, సంసార సాయకాలంజ బుచ్చక్క అన్నట్టు నువ్వు తాగవా, మేము చూడమా? నువ్వు రెండు సిగరెట్లు అన్న.
ఇవాళ రేపు నువ్వు దొడ్డికి గుద్దైనా కడుక్కుంటానవా, మీ పిల్ల అద్దన్నదాన్ని కడుక్కుంటలేవా?
మరి లేకపోతే ఏంద్రా, నువ్వు ఇట్లనే చేసుకుంటూ ఉండు, అన్ని లాస్ట్ గుద్ద నుంచి దాన్ని పోతుంది. ఇప్పుడు నా గుండె వలిగింది, గుద్ద చెక్కలు వెళ్ళింది అంటే దెంగదాడ.
నా పిల్ల అందరి లెక్క కాదురా, చాలా మంచిది.
సంతోషం, నేను గట్లనే చెప్పిన, దాని పెళ్లికి టెంటే నీకు పోయినా.
ఏ అవన్నీ పోన్రా, పని అయితే అయిందా లేదా?
నేనే వద్దన్నా, పెళ్ళైన తర్వాత నన్ను అని చెప్పిన.
ఫు, అయినా నీ అంత పిచ్చి పుగ్గాడు ఇంకోటి ఉండర్రా. ఆకేసి నాకురా అంటే నూనె పోసి తీడుతా అన్నాడట.
పుట్టది చాలా తప్పురా, అందుకే వద్దన్నా.
నీ పెద్దల పూకద్దన్నావు, గాడు పచ్చినప్పుడే తూర్పాల పట్టాలి. చేతులు కాలినాక ఆకులు పట్టుకుంటే ఏం లాభం, బూడిదే గతి అయితే.
మంచి వాళ్ళకు రా మనవడా అంటే మంచం కింద ఉన్న మంగతాయారు బయటికి రమ్మన్నాడట. ఒక్కటన్నా మంచి మాట వెళ్తుందారా మీ నోట్లోకి వెళ్ళి? ఫాల్తులా అని ఉడుకులారా, మీతో ఉంటే నన్ను కూడా ఏడదెంగుతారా మీరు? దెంగ నేను పోతున్నా పోయింటి.
నేను చూడమా, నువ్వు కూడా ఏడుపోటు స్టేటస్లు పెట్టవా వాట్సాప్ లో?
A few moments later.
నీ అబ్బా నాయనా కాడ వారదెంగు, ఏమేమి నూకినావు నా దగ్గర?
ఏమేమి ఏమి ఇచ్చినావురా నువ్వు నాకు గోటి దానివి? ఏమి ఇచ్చినావు ఒక్కటి చెప్పురా, ఉడవరకలం ఒక పోడా.
ఇగో నువ్వు మాటలు మంచిగా మాట్లాడే కరమలదానా. నాకు బీప్ దెంగిందంటే మన కాల్ రికార్డింగ్స్ అన్ని డీజే కొట్టి తెస్తున్నా.
ఆ పీకినావు తీ పిల్లాతులు.
అమ్మ తోడు నన్నంత మాట అంటావా? ఏ అవన్నీ కాదు నాయనకు వారదెంగి మాట్లాడు. నువ్వు పైసలు దెంగినావు, గిఫ్ట్స్ దెంగినావు, మంచిగా అడగబెట్టి కడగ నాకినావు నాకు.
గిఫ్ట్స్ ఇచ్చిన ప్రతిసారి నా దగ్గరకు వచ్చి.
ఇగో నువ్వు మళ్ళీ అటు వెళ్ళకు, ముద్దాశకు మంచం మోసినట్టు ఉంటది కదా.
గుద్దమూర కరవాలోడు ఎందుకు కొడుతున్నావు తోక పోసిన మేక లెక్క చెప్పేది నువ్వు.
నీ అవన్నీ చెప్పుడు గంగలు చెప్పు అంటే ఏడాది పొడుగుతో చెప్తావు కదా.
నేను ముందే చెప్పిన వర్కౌట్ కాదని. నీ లంగాలు మోత్తా, నీ జాకెట్లు మోత్తా, నీళ్లు పెడతా, ఈపు గోకుతా, తానం చేయంగా కూరలు పువ్వులు వండుతా అన్న వాడోనివి. జాబ్ లేదు గుద్దలేదు కానీ. ఏ అవన్నీ కాదురా, అయినా నీది మా కులం కాదు, ఎట్లా చేసుకోమంటావు చెప్పు నిన్ను.
నీ కులాన్ని కుక్కలు. ఫు, ఇప్పుడు గుర్తొచ్చిందా నీ కులం?
నీ బాధేంద్రా ఇప్పుడు? ఏం గుద్దనొత్తాంది నీకు? వర్కౌట్ కాలేదు, విడిపోతున్నావు, ఏమైంది ఇప్పుడు?
మంచిగా దొరికిన బుగ్గ అని అనగబెట్టి నాకినావు. పారదెంగాడా అంత ముఖం ఉన్నదానివి అయితే నా దగ్గర ఏమేమి తీసుకున్నావు? ఇగో నేను ముందే చెప్తున్నా, నా పాపందాలు నీకు ఏ తాగొద్దు అని వరకు దొరుకుతాడు. రోజు తాగచ్చి ఈ పంట వలగ కొడతాడు చూడు, ఇదే నా శాపం.
ఏమేమి ఇచ్చినావో ఇన్స్టాల్మెంట్ కింద వారేత పో, నెల నెల వచ్చి కొంచెం పిసినారి బాడుకో.
నీ అవ్వ నువ్వు మళ్ళీ సబ్సిడీ ఇన్స్టాల్మెంట్ అనకే ఇల్లు కాలదెంగితే చెప్తున్నా.
దిగి ఫోన్ పెట్టి కరే వాళ్ళోడా, మళ్ళా లవ్వు లౌడన్న ఇంటి మొఖాన్ని వస్తే గుద్ద కోసి గద్దలకెత్తా.
ఏ బతుకుపో బిచ్చేయాలని నా పేరు చెప్పుకొని రోజు.
అరే ఎందుకు రాకి దయ్యాలు నూకులు ఆడ రాత్రి ఫోన్ల మీద ఫోన్లు చేస్తున్నావు? మా అయ్యిన్నాడు అనుకో మళ్ళీ ఎవరితో ఫోన్ చేస్తాను అనుకుంటారా నాకు? ఏమన్నా ఉంటే పొద్దున మాట్లాడదాం, ఫోన్ పెట్టి ఇప్పుడైతే.
<laughs> Thanks రా పొట్టి.
థ్యాంక్సా? తాగినవారా పూగా? ఎవర్రా నీకు బుడ్డుగాలు పోసింది ఈ రాత్రి?
ఇన్ని రోజులు ఎన్ని దెంగులు దెంగినా కుయ్యి అనుకుంటున్నారు నువ్వు చోటుగాడు.
షబ్బా ఎంత తాగినవురా?
నేను ఎన్నిసార్లు మోసం చేసినా మనోడే గాని కుయ్యి అనుకుంటున్నారు. మీ కాళ్ళు కడిగి నెత్తిలో పోసుకున్నా నేను చేసిన పాపాలు పోవురా. Thanks రా పొట్టి, లవ్ you.
సరేరా ఇప్పుడు ఏమైందో చెప్పురా, సోదెంగకు సోదిలాంజోడుగా.
ఇంకేం కావాలరా, అంత అయిపోయింది.
అంత అయిపోతే నీళ్ళు పోసి కడుక్కో తొడల పొంటి, దాన్ని కూడా ఫోన్ చేసుడా?
అయ్యో చీ పొట్టి, అది కాదురా.
మరి ఎవరు దెంగిండో చెప్పురా లౌడాగా. దయ్యాలు దెంగించుకున్న రాత్రి ఫోన్ చేసి thanks మా మంచోళ్ళు మీరు సొల్లు దెంగుతావు ఏమైందిరా అంటే?
మందు తాగినా నేను.
సరేరా జాగ్రత్త ఇంటికో పడగొట్టా నేను ఇంటికాడ ఇట్లా ఏడున్నావు చెప్పు అత్తున్నా.
<laughs> అది కాదురా, నా పని అయిపోయింది, గడ్డి మందు తాగినా.
ఓరి నీ గుద్దను గుట్టనక గురువా దెంగ, నీకేం రోగం పుట్టిందిరా లేకిలాని జోడుక, తలకే గిట్లా దెంగిందా?
ఆ పిల్ల లేకుండా నేను బతకలేను మావా, బ్రేకప్ అయింది అలా.
నీ పంతల నా ఏడునో చెప్పురా.
అయిపోయిందిరా, అంత అయిపోయింది, నువ్వు వచ్చినా ఏం లాభం లేదు.
ఏడునో చెప్పురా తెలివి తక్కువ లంజోడుక, ఒర్రితో మళ్ళీ మనిషిని అత్తున్నా గాని.
మా అబ్బాయినైతే మంచిగా చూసుకోరా, ఏమన్నా పని చెప్తే చెయ్యి, కసురుకోకు, చాలా మంచోళ్ళరా పాపం వాళ్ళు.
అయ్యో ఏడున్నావురా నువ్వు?
ఊరింటి ముందటనే ఉన్నారా, దీనికోసమే చస్తున్నాను, దానికి తెలవాలి కదా.
నువ్వు ఇట్లా చేసినావు మీ అయ్యకి తెలిసింది అనుకో, కాళ్ళ చాపి గుద్దల తుఫు అని ఉంచుతాడు.
అరే నాకేమన్నా అయితే నా పోరిని మాత్రం ఏమనకంట్రా, అది ఏడున్నా హ్యాపీ ఉంటే చాలు.
అత్తున్నా ఉండు నీ అబ్బా, నువ్వు మనిషి పుట్టువాడు పుట్టిన గుద్ద తలకాయలేని లంజోడుగా.
అయిపోయింది, అంతా అయిపోయింది.
అరే చోటు ఏడున్నావు?
The next day.
అగో బావా, చాయ్ తాగినావా బావా?
తాగినా కానీ ఏటో బయలుదేరినావు పొద్దుగాల పొద్దుగాల.
వాడు లేడా బక్కరాజు గాడు, వాడు పైసలు ఇవ్వాలి రేపిత్తా మాపిత్తా అనుకున్నాను, గుద్ద చుట్టూ దింపించుకుంటాడు వాని పెండ్ల మూడో.
సరేగా నీకు ఆ పోరలేడా? ఆడు మంద తాగిండటగా.
ఏ పోరడు?
ఆడే ఆ తొండ శంకర్ గాని కొడుకు, నిన్న రాత్రి తాగిండట, పెద్ద దవాఖానకు తోలుకోవేరు.
ఉండోడు ఉండేడితే లేనోడు లేకేడిసిండట. గుదరే తాగిండా బావ మందు? పిస బాడుకావు, ఎందుకు తాగిండట?
పోరి పోరాట పోరి అద్దనదట, ఈడు మందు తాగిండు గుద్ద తలకలేని బాడుకావు. గుద్దంగా గుడిసె కప్పదన్నట్టు పందెంగా సాత కాదు ఒక్కనికి కానీ పోరీలు ఆంటీలు అనుకుంటా తిరుగుతారు. వేరే పోరే దొరకలేదు దానికి ఇక.
కరువు దెంగులు ఆడిరా పోరా ఊర్ల మీద. ఆ పోరు కాకపోతే ఇంకోతి, పోరులు కాకపోతే ముసల్దో ముడిగిదో దొరకదా? పోరు కోసం మందు తాగుతాడు ఎవడన్నా?
మళ్ళా పోరానికి కాలంకరణ ముక్కంకరణ సిలికాసంటి పోరడు.
దానికి ఏం తక్కువ తెంగింది బావ? ఒక్కదానలా పోరడు.
వాళ్ళు కారం కడక తిని వానికి కూరలు బువ్వలు అండి పెట్టిరు. గుద్దాయికిలోడు ఇప్పుడు అలా అంగడి చేసినట్టేగా. వాని గుద్దని గద్దలే ఇంకా లేకి బాడుకావులు.
వాళ్ళ అవ్వయ్య మన్ను బుక్కి మన్ను ఎరిగి రాని రాదని కండ్లను కాకులతో ఇంకా అవ్వయ్య కనవాళ్ళు దానికి మందాంగా లేకి ఇలాంటి జోడుకులు. అట్లాంటి బాడుకావులు చావాలి. అవ్వయ్య గంటలకు కనబడరు. ఆత్మీకన ఇగాడు బాతికి.
దవాఖాన పోయి చూసేద్దాం అయ్యాల.
ఏ పోదాం పోదాం, చూసేద్దాం తీ పోరని ఒకసారి.
5 minutes later.
అవునే, నిన్న కంపెనీ కాడికి రాలేదేమే? నా మొగుడు వాని మొగుని మొదలారదేంప. ఆ నిన్న రాత్రి గుద్దల దాగా చంగడి అంగడి చేసి బోళ్ళు బోకెలు అన్ని ఎత్తేసి ఇంట్లో వాని కడుపు దులుప. వదినే, ఆ పిల్లగాడు లేడానే? ఆడు మందాగిండటగా, తొండ శంకర్ గాని కొడుకు. అవును, గడ్డ గడ్డ ఉండే పోరడు ఏం రోగం పుట్టిందట ఆ దరిద్ర పోరానికి? ఏమతో పోరాడ, దాని పోరు మీద మన్ను. ఈ నోట్ల సాడు దీనికి మానం పెట్టలు దేవుడు కొద్దిగా పోరు కోసం పానం తీసుకుంటాడా? తిందామంటే తిండి లేదా, ఉందామంటే ఇల్లు లేదా? ఏం తక్కువ చేసిండు వాళ్ళ అయ్యానికి? మంకు రోగం బాడుకావు. అయ్యో పోరేట పోరే. అది సంసారం ఏం కాదులే, మళ్ళీ ఉన్నా పట్టుకొని తెంకపోతుంది. దాని ఇంట్లో పీనిగెలా ఉర్రంగా ఉడుకుడుకు జీవనం తీస్తుండే కొద్దిగా అయితే. లేకి ముండలు తయారయ్యారు దునియాల మీద. ఈ మగ బాడుకావులు ఏమన్నా తక్కువనా? ఒకని కాదని ఒకడు ఎంబడి పోవుడు. సరే సరే గాని ఏం కూర వండినావే ఇయ్యాల? కూరలు గంగలు పోని ఏం కూరలు వండి కలిపోవాలి? అవును కానీ మన బాబు గానికి కూడా ఇట్లాంటివి ఏమైనా ఉన్నాయా? వాడు అట్లా చేస్తాడు, ఆ దెబ్బ పెడితే దెబ్బలు పోసుకోవాలి.
మందు తాగుతారు ఆరా ఎవడన్నా? గుడ్లకెళ్ళి ముక్కులకెళ్ళి మూతులకెళ్ళి పైపులు గుచ్చితే పెద్దలు కనబడతారు. తాగిన బాధ కంటే పైపులు గుచ్చిన బాధకే సగం చస్తాం. మమ్మల్ని అడగచ్చు కదా, నాలుగైదు ఆతులు వీకి మూడేసుకొని ఊరేసుకుందు లట్టుకున్న పానం పో. నీకు తిండి కరువు దెంగులాడిందా, పైసలు కరువు దెంగులాడినా? ఎవడైనా బతుకుండి చూపియాలరా. ఇవేంది దుబ్బ తుత్తుర్ల పనులన్నీ?
ఇగిరంజే పెళ్ళక్క అంటే ఆ నిడిసబెట్టి ఇంకొని పట్టన్నదట. ఏం చెప్తున్నావు రానికి?
మరి లేకపోతే ఏంట్రా? ఎందుకురా సచ్చుడు? నువ్వు చస్తే ఆ పోరు నీ దినాల రోజు ఇంకోని పెళ్లి చేసుకుంటది. సంవత్సరం తిరిగేలోపు వేసుకుంటది మంచిగా.
ఈ లంజోడుకు చచ్చేటోడు చావక నాకు ఫోన్ చేసి మా బ్రేకప్ అయింది, నేను చచ్చిపోతున్నాను, ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి దెంగిండ్రా. వీని జారుడు జబ్బలు జాతింది దెంగ. పోలీసులు పెద్ద మనుషులు చూస్తే నన్ను ఎక్కడ అర లాస్ట్కి ఇంకేమన్నా అయితే.
ఈయన పెద్దల పూకు పిసినారు బాడక. అయిపోయిన మందు డబ్బాలో నీళ్లు పోసుకొని ఊపుకొని తాగిండు. గీడేడ బతుకు లేకపోతే ఆన్నే కట్టేదాసు చీమలు కూడా పట్టు.
ఓ కొత్త డబ్బా కొనుక్కొని సత్యం అవుతారా?
మా పోరు ఇడిసబెట్టిన దానికంటే మీ మాటలకే సగం చస్తారా నేను. మీ ఫ్రెండ్ జాతిని దెంగ, వీడి బిచ్చం కళ్ళు ధరలా దెంగ నుండి మీరు.
దెంగే నేను పోను, నర్సు సూపర్ ఉంది, కావాలంటే బెడ్డుకుంటా నీకోసం అయినా.
అరే పొట్టి, నువ్వు కథలు దెంగకు, పక్కల కూతే పొక్కలకెళ్ళి పోగెళ్ళాలి, నర్సు నాది.
అయినా ఈ పిల్లి కుతుకలు ఎన్నిసార్లు చెప్పిండ్రా నేను, మంచిగా ఏదో పని చేసుకొని సావురా పూకా అన్న. లౌడా కూడా ఇంట్లో చెడ దెంగ నీకే చూస్తారు. ఇంకా దానికి ఏం తక్కువ చేసిండ్రా? ఈపు గోకినా, ఏలు మీద ఎంటికలు వీకినా, ఎందుకు ఇట్లా వండ నీకా?
అయ్యో దేవుడా, సత్తాంట్రా అంటే సరసాలు ఆడతారు నీకులని చూడుకున్నారా? గివ్వే ఇగో గుద్దరెగిన పనులు అంటే.
ఓ కొడుకో, నా కొడుకా, నీకేం తక్కువ చేసిండ్రా కొడుకా? అమ్మా ఈడ ఏడవద్దమ్మా, బయటికి వెళ్ళండి. దాని ఇంట్లో మన్ను కొట్ట నా కొంప ముంచింది కారా కొడుకా. ఏంటమ్మా మీరు చెప్తే మీకు కదా, పేషెంట్ డిస్టర్బ్ అవుతుంది, వెళ్ళండి. పెద్ద సార్ వస్తే నన్ను తిడతాడు మళ్ళా.
అమ్మా ఏడవకే, ఏం కాలే కదా.
ఏం కాలే ఏంట్రా ఏంటి పడుకో నీ నోట్ల సాడు, ఏమన్నా అయితే ఎవరు ముడుగుర్రా? అమ్మా జర ఇక్కడ ఏమనకండి అమ్మా, బయటికి వెళ్ళండి, ఏమన్నా ఉంటే బయట చూసుకోండి. నాకు పెట్టిందిరా కొడుకా, మంది గిట్ల పెట్టిందారా కొడుకా. దొంగ ముండ దాని కొంప మూల తిరుగుతు ముండలు ఎంబడి తిరగకరా అంటే ఒక్కరోజున నా మాట విన్నాడారా కొడుకా. అమ్మా మీరు ఈడ ఏడవకండి, నా జాబ్ పోతుంది.
ఏం ఊరుతున్నావమ్మా? అమ్మా ప్లీజ్ ఆగే, ఏడవకు.
మళ్ళా మాట్లాడకు లంగలని చూడక. చెప్పాను కొంచెం అంతే ముఖం అంతా ఏడిపోవాలి.
అరే బాబు నీకు దండం పెడతారా, రా మా అవ్వని బయటికి తీసుకుపోరా, ఇది నాకు చంపేటట్టున్నది. అయ్యో దేవుడా.
హలో, ఈ దినాలా 9 వద్దులా కావచ్చు. ఎన్నారా ఇంకా నీ దినాలు?
అయ్యో నేను ఇంకా చావలేరా లేకి లంజోడుకా, నిన్నటిదాకా చావ తెంగింది ఇప్పుడు మీరు. అయ్యో దేవుడా.
లేదు లేదు, 11 వద్దులు అంటారా? ఇలా చుట్టాలు ఇప్పుడే చెప్తారు బయట. చూడకండి, వాళ్ళు సంకలు గుద్దుకుంటారు తెలుసా వీడు సత్తుండని. ఏ ఈడు కూడా గడ్డ గడ్డనే ఉండరా, లవ్వు లవడానికి గుద్దలకి ఇడుచుకొచ్చిండు రోగం వచ్చిన కోడి లెక్క. అరే అరే అరే, దీని బండి ఉంది చూసినావా? తడకల బండి, అది నాకే. ఎట్లా చేసి దెంకత్తా అంకుల్ని అడిగి వీలి కొడదాం. దాన్ని కుట్లు దగ్గర దెంగుదాం మనం, ఎట్లా ఈడు ఉండడు కదా ఇక.
నర్సత్తాను ఆగురా, ఊర్రాకురా, మీ చిల్లర కథలన్నీ బంద్ చేయర్రా, కొద్దిగా మీకు దండం పెడతా.
ఏదేమైనా నర్సు మాత్రం కత్తిలా ఉందిరా.
ఎల్లమ్మా, ఈడున్నాడు చూసినా మా ఫ్రెండ్ గాడు, ఆడు మందాయిండ్రా. ఏ చీ ఆ మందు కాదు, గడ్డి మందు, చీప్ గా. ఆ సచ్చేటట్టే ఉన్నాడు. ఆ రూమ్ మనకే, పోరిని తీసుకొచ్చాయి. వీడు పోయిన బాధలో 4-5 రౌండ్లు ఎక్కువ వేద్దాం, ఆత్మ శాంతాన్ని అవుతుంది.
ఏ ఊరు మీది? లోకలా? ఇన్స్టా ఐడి ఉంటే ఇయ్యచ్చు కదా.
ఎక్కువ చేసినావంటే కాయ కచోరీ చేసి ఇంజెక్షన్ ఎత్తా, పక్కకెళ్ళి ఆడుకోపో.
వద్దులే, అసలే పెళ్లి కూడా కాలే, అత్తగారి సొమ్ము ఆగమవుతుంది.
లీకి పడకావాలి ముప్పైరు. బయటికి వెళ్ళండి మీరు అందరూ, బయటికి వెళ్ళండి ఫస్ట్.
అబ్బా, మీ ఫ్రెండ్ జాతిని తెంగ ఇల్లు గాల ఎడితే సుల్లి గాల ఏడిచిందట. నా బాధలు నేనుంటే మీ లొల్లేంద్రా, పీకుర్రా, మీకు దండం పెడతా.
Thanks for watching guys. చిన్న చిన్న మ్యాటర్స్ కి పెద్ద పెద్ద డిసిషన్ తీసుకోకండి, బెటర్ లైఫ్ ఉంటుంది ముందు ముందు. అండ్ మా ఫ్రెండ్ కూడా ఇట్లనే అనిపోయిండు లాస్ట్ వీక్ అని బర్త్డే. ఏం చేసుకోకండి పిల్లలు, ఎలకల కోసం గుడిసె కాలబెట్టినట్టు ఉంటది కథ. I hope అర్థం చేసుకుంటారని అనుకుంటున్నా. Bye guys, see soon.